Janasena party తరపున రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత Pawan Kalyan గారి పేరు దేశవ్యాప్తంగా మారుమోగుతోంది. ముఖ్యంగా Janasena పార్టీని రెండో అతిపెద్ద పార్టీగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు నిలపడంలో ఆయన చేసిన కృషి గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడంలో Pawan Kalyan గారు కీలక పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు చాలామంది స్పందిస్తూ ఉండగా తాజాగా కమెడియన్ హైపర్ ఆది గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారంటే నాకు చాలా ఇష్టమైన నటుడు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బాగా రాణిస్తూ ఉన్నారు. Pawan Kalyan గారి అభిమానులకి ఆయన దేవుడు లాంటి వారు. ఆంధ్ర రాజకీయాల్లో దూసుకెళ్తున్నారు. నిజంగానే గ్రేట్. ఆయన ఒక సింహం. ఆంధ్ర రాజకీయాల్లో కింగ్ మేకర్ ఆయన. ఆయన్ని ఎవరు ఏం పీకలేర్రా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట హైపర్ ఆది గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు హైపర్ ఆది ఇటీవలే Janasena పార్టీలోకి జాయిన్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారి సినిమాల విషయానికి వస్తే ఇటీవలే తమ కమిట్ అయిన సినిమాలను కూడా కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేస్తున్న విషయం తెలిసిందే. అందులో భాగంగా త్వరలోనే హరిహర వీరమల్లు సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు Pawan Kalyan గారు.